ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము భూత ప్రేతాలు లాంటివి లేదా నెగటివ్ అని అంటాము. నెగటివ్ ఇవి అసలు మన ఇంటి వైపు ఆ దరిదాపుల్లోకి రావాలంటే కూడా భయపడి పారిపోయేంత చక్కని పరిష్కారము అనేటువంటిది. ఇది చాలా సింపుల్ నాన్న, అది కానీ ఆచరించారు అని అంటే డెఫినెట్గా నెగటివ్ అనేదే మన వైపు చూడడానికి భయపడతాయి. వెరీ వెరీ సింపుల్ అది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి మనమే కొంత విభూది అనేది కొనుక్కొని వెళ్ళి అక్కడ బ్రాహ్మణుడికి ఇస్తే వాళ్ళు అభిషేకం చేసేటప్పుడు ఈ టోటల్ కంప్లీట్ అయ్యాక విభూదితో కూడా చేస్తారు అభిషేకము. ఆ విభూతితో అభిషేకం చేసిన తర్వాత ఆ విభూతిని కొంచెం మీరు అడిగి తీసుకొని రండి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అంత పంచామృతాలతో అభిషేకం చేస్తారు, అదంతా ఓకే. మనకి టాపిక్ ఏంటి, ఆ విభూతిని తీసుకుని రావాలి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసిన తర్వాత చాలా చోట్లయితే ఇస్తారు, చేస్తుంటారు. మన ఆరుపడని మనకి తమిళనాడులో ఆరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి, అక్కడ చక్కగా ఇస్తూ ఉండేవాళ్ళు. అలాగే బహుశా ఇక్కడ కూడా అలా ఇస్తారు. మనం విభూతిని తీసుకొని వెళ్ళి మంగళవారం, బహుశా ఎక్కువగా మంగళవారాలు అభిషేకం చేస్తుంటారు, రోజు చేస్తారు అది వేరు, మంగళవారం విశిష్టత. సో మంగళవారం నాడు తప్పనిసరిగా కొంత విభూది అనేది తీసుకొని వెళ్ళి అక్కడ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించి ఆ విభూతిని కొంచెం అభిషేకం చేసినటువంటి ఆ విభూతిని తీసుకొని వచ్చి మన ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా అది ధరిస్తూ ఉంటే సార్ నెగటివ్ అనేది రాదు. అసలు అసలు అది ఉన్న చోట నెగటివ్ ఇలా చూడాలంటేనే భయపడతాయి. అలాగే ఎవరైనా సరే సహజంగా మన ఇళ్లలో ఎవరికైనా చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సమ్టైమ్స్ మరి హెల్త్ ఇష్యూస్ అని అంటారు, జ్వరం రావటము, భయపడటము అలా కూడా జరుగుతూ ఉంటాయి. అప్పుడు కొంత విభూతిని ఇలా చక్కగా పెట్టి భయపడ్డ వాళ్ళకు కూడా చక్కగా ఇట్లా విభూతిని పెట్టడం, కొంత విభూతిని ఇట్లా పొట్టకి రాస్తారు. అంటే అలా చేస్తే యథార్థంగా నెగటివ్ అనేది ఏది కూడా దరిదాపుల్లో ఉండదు నాన్న, అస్సలు నెగటివ్ అనేది ఉండదు. చాలామంది కూడా భయపడుతూ ఉంటారు, ఈ ఏ మాటలు వినబడ్డాయి, అది కనబడింది, ఇది కనబడింది అని, నెగటివ్ ఎక్కువగా ఉంది అని పెద్దగా ఏడుస్తుంటారు, అరుస్తుంటారు, గోల చేస్తుంటారు. చాలామంది విషయాల్లో కూడా నేను చూశాను కళ్ళతో, పెద్దగా కేకలేస్తుంటారు, అరుస్తుంటారు. అలాంటప్పుడు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి విభూతిని పెట్టండి నాన్న, తప్పనిసరిగా స్వామివారిది విభూతి పెట్టాలి. పెడితే డెఫినెట్గా సెట్ అయిపోతుంది. సింపుల్ పరిష్కారం నాన్న. పుట్టప్పుడు కూడా ప్రతిరోజు కూడా మనం కూడా విభూతి ధారణ అనేది అలా చేసుకుంటే కూడా నెగటివ్ అనేది పోతుంది, డెఫినెట్గా నెగటివ్ పోతుంది. అసలు మన ఇంటి వైపు అలా ఉండదు. అంటే భూత ప్రేతాలు కావచ్చు, నెగటివ్ అనేది కావచ్చు, మన ఇంటి వైపు చుట్టానికి కూడా భయపడిపోతాయి.
అందుకని సింపుల్ పరిహారం మీద ఆచరించండి చాలు, అంతా ఆరోగ్యంగా ఉంటారు, పాజిటివ్ ఎనర్జీ అనేది తీసుకోగలుగుతారు. మరొకటి కూడా ఏంటంటే, జనరల్గా మనం స్వామివారి గుడికి పూలో పళ్ళో కొబ్బరికాయో అన్నీ తీసుకుని వెళ్తుంటారు, పూలదండలు. వాటితో పాటుగా తెలియచేసి కొంచెం కర్పూరం తీసుకుని వెళ్ళండి. కొంత కర్పూరం, హారతి కర్పూరం. ఆ కర్పూరం అయితే ఇమ్మీడియట్గా వెలిగిస్తారు, డెఫినెట్గా వాడతారు. అలా వాడడం వలన దిష్టి అనేది పోతుంది, దృష్టి దోషము అనేది పోతుంది. తప్పనిసరిగా గుర్తుపెట్టుకొని కొంచెం కర్పూరం తీసుకుని వెళ్ళండి. కొన్ని టెంపుల్స్లో మనం గమనిస్తే కొబ్బరికాయ బయటనే కొట్టండి అని చెప్తారు. ఎవరు తెచ్చారో వాళ్ళే కొట్టేస్తారు, లేదా అక్కడ కొట్టే చోటు ఉంటారు. నేను మొన్న ఎక్కడో వెళ్ళాను సమ్ టెంపుల్కి, శివాలయం గుడి. అక్కడ బయట ఇలా కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్ళు ఇలా పోసుకుంటున్నారు నీళ్లు. వాళ్ళు కొట్టడం ఎందుకు? వాస్తవంగా చాలా అపచారం. కొబ్బరికాయ నువ్వు కొట్టావు, కావాలంటే తీర్థంకి నువ్వు ఓ పాత్ర ఏదైనా ఓ గ్లాసో ఏదైనా తీసుకుని వెళ్ళినట్టుంటే అందులో పోసుకో. స్వామివారికి నైవేద్యం పెట్టి చూపించు. స్వామివారి ఎదురుగానే నువ్వు అక్కడ కొబ్బరికాయ కొడుతున్నావు, చూపించు. నైవేద్యం పెట్టకుండానే కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు నువ్వు ఇట్లా ఎలా తీసుకుంటావు నైవేద్యం పెట్టండి? సో అంటే తెలియక చేసే తప్పులు, పొరపాట్లు. అందుకని చెప్పేసి అంతకంటే కూడా కొంచెం కర్పూరం తీసుకుని వెళ్ళండి చాలు. కొబ్బరికాయే కొట్టాల్సిన అవసరం లేదు, కొంచెం కర్పూరం తీసుకెళ్ళండి. ఆ కర్పూరం అయితే అప్పటికప్పుడు వెలిగిస్తారు, లేదా ఎక్కువ ఉందంటే మరుసటి రోజైనా వాడతారు తప్పనిసరిగా. అది మంచి రిజల్ట్ ఇస్తుంది నాన్న, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. లేదనంటారా పెద్ద పెద్ద పూలదండలు ఉంటాయి, పెద్ద పూలదండలు మీరు ఎఫర్ట్ చేయగలిగితే మంచిది. పెద్దది పూలదండ ఏదైనా తీసుకుని వెళ్ళి ఇవ్వండి గుడిలో, ఏ గుడైనా కావచ్చు. టాపిక్ వచ్చిందని తెలియజేస్తున్నా. చిన్న చిన్న ఏదో ఫార్మాలిటీకి తీసుకెళ్తే మాత్రం ఎవరు కూడా వేయరు. అది జనరల్గా ఉత్సవ విగ్రహాల దగ్గర పెడతారు. కాస్త జాగ్రత్తగా మనం కూడా కంపల్సరీ తీసుకెళ్లాలని రూల్ లేదు, చెప్తున్నాను. కర్పూరం మాత్రం తీసుకెళ్ళండి, కొంచెమైనా ఇరవై రూపాయలదో ముప్పై రూపాయలదైనా కొంచెం తీసుకుని వెళ్ళండి. నెగటివ్ పోతుంది, దృష్టి దోషం పోతుంది. అందుకని ఇలాంటి చిన్న చిన్న వినాన మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నెగటివ్ అనేది మన ఇంటి వైపు కూడా చూడదు, దరిదాపుల్లో ఉండదు. మనందరికీ కూడా పాజిటివ్ రిజల్ట్ అనేది పొందగలుగుతాము. మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, భయం అనేది తొలగిపోతుంది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.